గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి, కష్టాలు తీరడానికి, కాస్త మనం ప్రశాంతంగా బ్రతకడానికి, మన పిల్లల్ని చదివించుకోవడానికి, ఒడిదుడుకులు లేని ఆనందకరమైన జీవితం గడపడానికి ఖచ్చితంగా మనము లక్ష్మీ పూజ చేస్తాము. లక్ష్మీదేవి అనుగ్రహ ప్రాప్తి కోసము పూజలు, పారాయణాలు, వ్రతాలు ఇవన్నీ చేస్తూ మనం ఎంతో ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహ ప్రాప్తి కలగాలంటే ఏం చేయాలి, ఎలాంటి యజమాని ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది, ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంట్లో ఇల్లాలు ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి పెళ్లి చేసుకుని అత్తారింటికి వచ్చి ఆ కుటుంబాన్ని విస్తరించడానికి ప్రధానమైన పాత్ర పోషించే వ్యక్తి. ఆమెను ఖచ్చితంగా గౌరవించాలి. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునేదాకా ఒక ఇల్లాలు చేసే పనులు ఎప్పుడైనా గమనించండి. కేంద్ర రాష్ట్ర మంత్రివర్గాలలో ఎన్ని శాఖలు ఉంటాయండి, ఆ శాఖలన్నింటినీ ఇంట్లో పోషించే ఏకైక మంత్రి ఇల్లాలు. కుటుంబ అభివృద్ధి కోసం ఎప్పుడు కూడా పూజా పునస్కారాలు చేస్తూ ఉంటుంది. అంటే దేవాదాయ శాఖే కదా. పెరట్లో పూల మొక్కలని చాలామంది మహిళలు పొలానికి వెళ్ళి పొలం పనులు కూడా చేస్తారు కుటుంబ పోషణ కోసం. అంటే వ్యవసాయ శాఖనే కదా. ఇంట్లో ఎవ్వరికి రోగం వచ్చినా సరే ఇల్లాలే సపర్యలు చేస్తుంది, అంటే ఆరోగ్య శాఖని కదా. ఇంటి ఖర్చులన్నీ నియంత్రించి జాగ్రత్తగా ఖర్చులు పెడుతూ ఆర్థిక శాఖని, ఇంట్లో పిల్లల తగాదాలు, ఇంకా వీలైతే పెద్దవాళ్ళ తగాదాలు కూడా తీరుస్తూ అందరికీ సర్ది చెబుతూ న్యాయశాఖని, తప్పు చేసిన పిల్లల్ని దండించైనా సరే మంచి దారిలో పెట్టి పోలీస్ శాఖని, అలాగే ఇరుగు పొరుగు వాళ్ళతోటి మంచి సంబంధాలు కొనసాగిస్తూ పౌరశాఖని, ఇంకా చెప్పాలంటే వంట వార్పు, పరిసరాల పరిశుభ్రత, ఇలాగ అన్ని రంగాల పనులు కూడా అంటే ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి నిద్రపోయేంత వరకు ఒక ఇల్లాలు కంటిన్యూషన్గా రెస్ట్ లేకుండా చేస్తూనే ఉంటుంది. అలాంటి భార్యను గౌరవించకుండా, ఆమె చేసే కష్టం గమనించకుండా, ఏదో మనిషికి చిన్నా చితగా పొరపాట్లు సహజం, అన్ని పనులు గొప్పగా రాకపోవచ్చు, గొప్పగా అన్ని విషయాల్లో ఆల్రౌండర్ అయ్యి ఉండకపోవచ్చు, ప్రతిసారి ఆమెను నిందించి నీచంగా దుర్భాషలాడుతూ, ఆమెని బూతులు తిడుతూ, కొడుతూ, హెరాస్ చేస్తూ, ఆమెను తల్లితోటి అక్క చెల్లెళ్ళతోటి కూడా తిట్టిస్తూ, ఆమెను అవమానించి ఎప్పుడు ఆ ఇల్లాలు ఏడుస్తూ బాధపడుతూ కన్నీళ్ళు బయటకు కనపడకుండా తుడుచుకుంటూ, ఆమె మనస్సు చివుక్కుమని ఆమెకి బ్రతకడమే అసహ్యం అనిపించి అలాంటి పనులు చేస్తూ లక్ష్మీ ప్రాప్తి కలగాలి అంటే గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవికి గొప్ప యాగం ఏదన్నా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేసేది ఉందనుకోండి, అది ఖర్చు పెట్టి చేపించినా సరే లక్ష్మీ ప్రసన్నత కలగదు. మీకు నేను స్టాంప్ పేపర్ మీద రాసిస్తాను, ఇంట్లో ఇల్లాలని హెరాస్ చేసి ఏడిపించారంటే లక్ష్మీ ప్రాప్తి కలగదుగాక కలగదు.
ఆమె ఏదన్నా తప్పు చేస్తే చెప్పే విధానం వేరుగా ఉంటుంది. ఆమెకి మెత్తగా చెప్పి సర్దుకోమని చెప్పొచ్చు. ఇహ చేసుకొని నా దగ్గరగా వచ్చింది కదా అని ఇష్టం వచ్చినట్లు బూతులు తిట్టి, పరుండక ఏం చేస్తుందని నోటికి వచ్చినట్టు మాట్లాడి, నలుగురిలో కూడా ఆమెను జోకులేసి కామెడీ చేసి ఆమెను అవమానించి ఏడిపిస్తే మీరేదో మీ భార్యను అవమానించారనుకుంటున్నారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి భార్య అయిన మహాలక్ష్మీదేవిని ఏడిపించినట్లే. ఇది గుర్తుంచుకొని దిద్దుకున్న వాళ్ళకి కొంచెం పూజ చేసినా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అలాగే మనం చేస్తున్న ఇంకొక ఘోరమైన తప్పేంటంటే, చిన్నప్పుడు పేదరికంలో అమ్మ పిల్లలకి కంచంలో అన్నం పెట్టి తనకు కడుపు నిండా తినడానికి అన్నం లేకపోతే ఏం చెప్తుంది తెలుసా? నాకు ఆకలిగా లేదురా అనేసి అంటుంది బయటికి. అది అబద్ధమా కాదా? అబద్ధమే కదా. పండగ రోజు కూడా ఏదన్నా ప్రత్యేకమైన వంటకాలు అవి చేసినా పిల్లలకి తినిపించి నాకు ఈ వంటకం పడదు అని అబద్ధం చెప్పి అమ్మ ఎస్కేప్ అయిపోతుంది. ఎందుకు? పిల్లలు తింటారు నాకు సరిపోదు అని. అది అబద్ధమే కదా. అర్ధరాత్రి పూట కూడా ఒక్కోసారి నిద్రపోకుండా పనిచేస్తుంది పిల్లల కోసం, పిల్లలకి సంపాదించి పెట్టడం కోసం. అర్ధరాత్రి నిద్ర మానుకొని ఆవకాయ పచ్చళ్ళు పెట్టేవాళ్ళు, తినుబండారాలు చేసి అమ్మేవాళ్ళు వీళ్ళందరూ కూడా ఉన్నారండి. ఎందుకు మేలుకున్నావు అంటే నాకు నిద్ర రావట్లేదురా అని చెప్పేస్తుంది అమ్మ. అబద్ధమే కదా. సరే, పిల్లలు కష్టపడి చదువుకొని అమెరికాను వెళ్ళి సంపాదించి పంపిస్తే నాకు పంపించొద్దులేరా, నా దగ్గర డబ్బులు ఉన్నాయి అనేసి చెప్తుందమ్మ. అబద్ధమా కదా? అంటే మాకు పంపిస్తే పిల్లవాడు అక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నాడో, డబ్బులు లేక వాడి దగ్గర సరిగ్గా ఉన్నాయో లేవో, మనం ఎలాగో గడుపుకుందాంలే, వాడి దగ్గర డబ్బులు ఉండాలి, లేదంటే దూరంలో ఇబ్బంది పడతాడు అని తల్లి తాపత్రయము. చివరికి చనిపోయేటప్పుడు కూడా ఆ తల్లిని చూసి ఏడుస్తుంటే, ఒరే నాయన ఏడవకరా నాకు బాగానే ఉంది అని అబద్ధమాడుతుందండి తల్లి. తల్లికి బాగుంటుందా? చనిపోయే స్థితిలో కూడా ఆ కొడుకు ఏడవడం తల్లికి ఇష్టం ఉండదు. ఈ అబద్ధాలన్నీ ఎందుకు చెప్తుందండి అంటే పిల్లల కోసం, వాళ్ళు బాగుండాలని, తను పిల్లల కోసం కష్టాలు పడుతూ ఆ కష్టాలు పిల్లలకి తెలియకూడదని, వాళ్ళ మీద ఆ ప్రభావం పడకూడదని, వాళ్ళు బాధపడకూడదని. అందరూ ధనవంతుల కుటుంబంలోనే పుడతారో చెప్పండి? అలాంటి తల్లులు బోలెడు మంది ఉన్నారు. పెళ్ళవగానే భార్య మాట వినేసేసి తల్లిని విడిచిపెట్టడం, తల్లిని నిర్లక్ష్యం చేయడం, తల్లిని పట్టించుకోకుండా దూరదేశాలకు వెళ్ళిపోయి కనీసం తల్లి చనిపోతే కూడా తలకొరివి పెట్టడానికి కూడా నాకు రావడానికి కుదరదని చెప్తున్న కొడుకులు ఉన్నారు. గుర్తుంచుకోవాలండి ఈ విధంగా. కానీ కష్టపడి మనకు మనల్ని పెంచి ఒక దారికి తీసుకొచ్చిన తల్లిని విడిచిపెట్టడం, ఆమె నిర్లక్ష్యం చేయడం లక్ష్మీదేవి ఘోరమైన అవమానంగా పరిగణిస్తుంది. అలాంటి వాళ్ళకి లక్ష్మీ ప్రాప్తి కలగదు. అలాగే కూతురు కానివ్వండి, కోడలు కానివ్వండి, అక్క చెల్లెళ్ళు కానివ్వండి, చుట్టుపక్కల స్త్రీలు కానివ్వండి, మనం వర్క్ చేసే చోట ఉన్న మహిళలు కానివ్వండి, వాళ్ళందరినీ కూడా లక్ష్మీ స్వరూపంగా తల్లిలాగా భావన చేసి వాళ్ళని ఆదరించి గౌరవం ఇచ్చి వాళ్ళ మర్యాద కాపాడాలి. ఏ వ్యక్తి మహిళల మర్యాద కాపాడతాడో, మహిళలను ఆదరణ భావంతో చూస్తాడో, మహిళలు బాగుండాలి, వాళ్ళకి ఎక్కడ అవమానం జరగకూడదు, మహిళలు ప్రశాంతంగా ఆనందంగా ఉండాలి, చిరునవ్వుతో ఉండాలి అని ఏ వ్యక్తి కోరుకుంటాడో ఆ వ్యక్తికి పరిపూర్ణమైన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఈ విషయం ఎక్కడే ఉంది అంటే మహాభారతంలో మహాలక్ష్మీదేవి ఇంద్రుడితో చెప్తుందండి స్వయంగా. మహాలక్ష్మీదేవి చెప్పిన మాటలే నేను ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఇలాంటి తప్పులన్నీ చేస్తూ లక్ష్మీదేవికి రోజు పూజలు చేపించిన, వెంకటేశ్వర స్వామి వారికి వ్రతం చేసినా కూడా చిన్న చితగా పనులైనట్లే ఉంటాయి. కానీ కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ సంపూర్ణమైన లక్ష్మీనారాయణుని అనుగ్రహము కలగదు. అలాగే లక్ష్మీ ప్రాప్తి కోసము మహిళలు ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు అన్న విషయాల గురించి ఇంకొక వీడియోలో తెలియజేస్తాను. మనము చెయ్యాల్సినవి చేయాలండి. చెయ్యాల్సినవి చేయకుండా లక్ష్మీదేవి ఏం చేయమని చెబుతుందో అవి చేయకుండా ఏ పూలతోటి పూజ చేయాలి, ఏ తిథి రోజున, ఏ నక్షత్రం రోజున ఎంతసేపు పూజ చేయాలి, దాన్ని కూర్చున్న ఫోటో వాడాలా, నుంచున్న ఫోటో వాడాలా, ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని వత్తులు వేయాలి, ఈ ఆలోచనలు చేయడం వలన లక్ష్మీదేవి ప్రాప్తి కలగదు. కలిగినట్టుంటుంది కానీ పరిపూర్ణంగా కలగదు. పరిపూర్ణంగా లక్ష్మీదేవి ప్రాప్తి కావాలంటే ఖచ్చితంగా సంస్కారాలలో మార్పు రావాలి. లక్ష్మీదేవికి ఎలా ఆనందమో ఆ విధంగా మనం జీవించగలగాలి, ప్రవర్తించగలగాలి. అప్పుడే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.